డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వేసవి సెలవుల్లో సర్కారు పంతులకు రెస్ట్ ఎందుకు అనే ఒక హెడ్డింగ్తో ఒక ఆర్టికల్ శ్రీనివాస్ గుండోజు అనే వ్యక్తి రాయడం అనేది ఒక మూడు మూడు రోజుల క్రితం, రెండు రోజుల క్రితం అనుకుంటాం జరిగింది. ఆ తర్వాత సోషల్ మీడియాలో దాని మీద పెద్ద దుమారమే రేగుతుంది. దాని మీద ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే లోపల సమాచారం చూస్తే ఎక్కువగా ఆయన ఏం ఏంటి రాశాడంటే, ఈ నలభై ఎనిమిది రోజుల సెలవులకి అనవసరంగా ప్రజాధనాన్ని వృధా చేస్తూ ప్రతి ఒక్క టీచర్కి దాదాపు లక్ష రూపాయల వరకు అందుతుంది, ప్రజాధనం వృధా అవుతుంది అన్నట్టుగా ఆయన రాయడం అనేది జరిగింది. వాస్తవానికి ఆయన తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఉపాధ్యాయులకి ఇచ్చినటువంటి జీతాలు ఎప్పుడు వృధా వృధా కాదు. అనవసరంగా ఏదైనా దోచుకుంటేనే అది ప్రజాధనం వృధా అవుతున్నట్టు లెక్క. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తప్ప రెగ్యులర్ జాబ్ ఎవరికైనా కూడా ఖచ్చితంగా పన్నెండు నెలల జీతాలు ఇవ్వాల్సిందే. అలాగే ఆయన అనుకున్నట్టు ఉపాధ్యాయులు ఖాళీగా ఉంటూ పని లేకుండా జీతాలు తీసుకుంటున్నారు అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఉపాధ్యాయులు వేసవి సెలవుల్లో కూడా బడిబాట కార్యక్రమం అని, అలాగే గత సంవత్సరం అయితే జన్మభూమి కార్యక్రమం ముందుగా స్టార్ట్ అయితే వేసవి సెలవుల్లో వెళ్ళారు. అలాగే మొన్నటికి మొన్న శ్రీకాకుళంలో తిత్లీ తుఫాన్ తిత్లీ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సెలవుల్లోనే వెళ్ళి ఉపాధ్యాయులందరూ కూడా సర్వీస్ అందించడం జరిగింది. ఇలా అవసరమైనప్పుడు సెలవుల్లో కూడా ఉపాధ్యాయులు పనిచేయడం జరుగుతుంది. అలాగే ఎలక్షన్ డ్యూటీస్ కానీ, లేకపోతే జనాభా లెక్కలు కానీ ఇలాంటివి ఏమైనా కూడా ఉపాధ్యాయులు చేయడం జరుగుతుంది. అలాగే సమ్మర్లో ట్రైనింగ్స్ అయ్యేటప్పుడు ట్రైనింగ్స్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఉపాధ్యాయులు ఏదో కూ ఊరుకునే కూర్చొని జీతాలు తీసుకుంటున్నారనే భావనలో ఆయన ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే సెలవులు ఇస్తుంది ఉపాధ్యాయుల కోసం కాదు, సెలవులు ఇస్తుంది విద్యార్థుల కోసం. సెలవులు ఉపాధ్యాయులు కోరుకుంటే ఇచ్చినవి కాదు ఈ వేసవి సెలవులు. ప్రభుత్వాలు మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తల సూచన మేరకు కోరి ఇచ్చినటువంటి సెలవులు ఇవి. ఇవి ఇప్పుడిప్పుడు ఇచ్చినవి కాదు, ఎప్పటి నుంచో ఇస్తున్నవి. ఒక్క మన తెలుగు రాష్ట్రంలో ఇచ్చినవి కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నవి. ఒక్క మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఇస్తున్నటువంటి సెలవులు. కానీ విచిత్రం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రాంతంలోని రాని ఆర్టికల్ మన తెలుగు రాష్ట్రంలో ఒక ఆర్టికల్ ఈ ఉపాధ్యాయులకు సెలవుల్లో జీతాలు ఎందుకని రావడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి అంశము. ఆయన కోసం ఈరోజు మనం ఒక కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఆయన తెలియాల్సిన తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక మన దేశంలో మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో చాలా దేశాల్లో సెలవులు ఇస్తున్నారు. అన్ని నూట తొంభై పైగా ఉన్నటువంటి దేశాలని అన్నింటినీ అన్నిటి గురించి మనం ఈరోజు చెప్పలేం. కానీ కొన్ని దేశాల్లో ఇస్తున్నటువంటి సెలవులకు ఒకసారి ఆయనకి వివరిద్దాం, మనం కూడా తెలుసుకోవడానికి ఒక అవగాహన కోసం. జపాన్లో రెండు నెలలు సెలవులు ఇస్తున్నారు, చైనాలో రెండు నెలలు, ఈజిప్ట్లో మూడు నెలలు, ఫ్రాన్స్లో రెండు నెలలు, గ్రీస్లో మూడు నెలలు, ఇరాన్లో మూడు నెలలు, సౌదీ అరేబియాలో మూడున్నర నెలలు, ఉరుగ్వేలో మూడు నెలలు, అమెరికా ఆయా ప్రాంతాలను బట్టి రెండు నుంచి మూడు నెలలు, పాకిస్తాన్ కూడా రెండు నుంచి మూడు నెలలు, స్వీడన్ కూడా స్వీడన్లో సమ్మర్ వెకేషన్ అని తొమ్మిది నుంచి పది వారాలు, అలాగే వింటర్ వెకేషన్ అని మూడు వారాలు దాదాపు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలా ఆస్ట్రేలియాలో కూడా ప్రాంతాలను బట్టి అక్కడ vacation, summer vacation, winter vacation అని. ఈయన ఇంకా ముందుకు పోయి ఇంకా ఊరుకుంటే ఇంకా ముందుకు పోయి ఈ అసెంబ్లీ సెషన్స్ కానీ పార్లమెంట్ సెషన్స్ కానీ సంవత్సరానికి రెండు మూడు సార్లు జరుగుతాయి. ఓవరాల్గా ముప్పై రోజుల కంటే ఎక్కువ జరగవు. అటువంటి దానికోసం సంవత్సరం అంతా అంటే పన్నెండు నెలలు కూడా వాళ్ళకి రెండు దాదాపు రెండు లక్షల పైగా జీతాలు ఒక్కొక్కరికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముందని ఆర్టికల్ రాసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరి అసెంబ్లీ సెషన్స్ లేనప్పుడు జీతాలు ఎందుకు ఇవ్వడం అని అడిగినా అడగవచ్చు. ఎందుకంటే నలభై ఎనిమిది రోజులు సెలవులు మనం కోరకుండా మనం కోరకుండా ఇచ్చిన వాటికే జీతాలు ఎందుకు అని అన్నారంటే, అసెంబ్లీ సెషన్స్ సంవత్సరానికి రెండు మూడు విడతలే జరుగుతున్నాయి, దాదాపు ముప్పై రోజులు జరుగుతున్నాయి. మిగతా అన్ని రోజులకు లేదా మిగతా ఒక నెల రోజులు దాదాపు ఓవరాల్గా జరుగుతున్నాయి. మిగతా పదకొండు నెలలకి జీతాలు ఎందుకు ఇవ్వడము అని అడిగినా కూడా ఆశ్చర్యపోవాలి ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనిపిస్తుంది ఈ ఆర్టికల్ చూస్తే. కానీ అలా అనడం తప్పు కదా, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సమంజసం కాదు. అలాగే నేనైతే ఈ మాట అడగను. ఇంకో మాట కూడా నేనైతే అడగను. ఏంటంటే ఎవరైనా శ్రీనివాస్ గుండోజు గారిని పిలిచి, అయ్యా ఈ రోజు పత్రిక పత్రికలన్నీ లేదా ఎలక్ట్రానిక్ మీడియాస్ అన్నీ కూడా ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ, అంటే ఒకటి అరా మంచివి ఉన్నాయి తప్ప మ్యాక్సిమం ఏదో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఉంటున్నాయి, దానివల్ల ప్రజా ప్రయోజనాల కంటే వాళ్ళ సొంత ప్రయోజనాలు ఎక్కువగా చూసుకుంటున్నారు. మరి అలాంటిది జర్నలిస్టులు మాత్రం చాలా చాలా ఎక్కువైపోతున్నారు. జర్నలిస్టుకి ఇచ్చే ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి సౌకర్యాలు చాలా ఎక్కువ ఉన్నాయి, దానివల్ల ప్రజాధనం వృధా అవుతుంది. దానికోసమని చాలామంది కూడా ప్రజా అదే జర్నలిస్టుకి వచ్చే ఫెసిలిటీస్ కోసం చాలామంది రకరకాల పత్రికలని రకరకాలుగా ఎలక్ట్రానిక్ మీడియాని పెట్టుకుని లబ్ధి పొందుతూ ప్రజాధనం వృధా అవుతుంది అని ఎవరైనా ఆయనకి అడిగారు అనుకోండి, నేనైతే అడగను, ఎవరైనా ఆయనకి అడిగారు అనుకోండి ఆయన బాధ అనిపిస్తుందా లేదా? కావాలంటే మీరే చూడండి, జర్నలిస్ట్కి ఇచ్చినటువంటి సదుపాయాల్లో కొన్ని ఇక్కడ పేర్కొంటాను, మీకు తర్వాత దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. జర్నలిస్టులకి flats or land or housing ఇస్తారు. రెండు, allotment of shares in companies. మూడు, bus travel or train travel. నాలుగు, ఫారిన్ ట్రావెల్. ఐదు, ఫ్రీ ఎయిర్ టికెట్స్. ఆరు, cash disbursement from C M discretionary fund. ఏడు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్. ఎనిమిది, funds for media centre and alike. తొమ్మిది, గ్రాంట్స్ టు జర్నలిస్ట్ అసోసియేషన్స్. పది, లోన్స్. పదకొండు, ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్. పన్నెండు, గెస్ట్ హాస్పిటాలిటీ.
So many other facilities also there for journalist. ఇంకా చాలా సదుపాయాలు జర్నలిస్ట్కి ఉన్నాయి. ఈ సదుపాయాల కోసమే వీరు రకరకాల పత్రికలు పెట్టుకొని లేదా రకరకాల ఎలక్ట్రానిక్ మీడియా పెట్టుకొని నడుపుతున్నారు. దానివల్ల ప్రజాధనం చాలా వృధా అవుతుందని ఎవరైనా ఈయనకి అడిగేలో అంటే అది ఆయనకి ఎంత బాధ అనిపిస్తుంది. నా వరకైతే నేనైతే అలాగ అడగట్లేదు, ఎందుకంటే జర్నలిస్టులు కూడా చాలా కష్టపడుతున్నారు, చాలా రిస్క్ చేస్తుంటారు, సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు కూడా కృషి చేస్తుంటారు. మరి నేనైతే ఆ మాట అనగాని ఎవరైనా ఆ మాట ఆయనకి అడిగి అడిగిలో ఉంటే ఆయనకి కాదు, జెన్యున్గా పనిచేసే ప్రతి జర్నలిస్ట్కి కూడా బాధ అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి ఆర్టికల్ రాయడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఏదైనా ప్రభు అంటే అనవసరంగా ప్రజాధనం వృధా అవుతుంది. అలాంటప్పుడు మంచి ఆర్టికల్ రాయి, ప్రభుత్వానికి డబ్బులు మిగిల్చడానికి ప్రయత్నం చేయి, అంటే తద్వారా ప్రజలకు మిగిల్చినట్టే అవుతాం. అంటే చాలామంది కార్పొరేట్ కార్పొరేట్ చాలా కార్పొరేట్స్ వాళ్ళు కట్టాల్సినటువంటి ట్యాక్స్ రకరకాలుగా తప్పించుకుంటారు. అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్స్ కరెంటు బిల్లులు కూడా చాలామంది ఎగ్గొడుతున్నారు. అలాగే కొంతమంది వ్యక్తులు వ్యాపారవేత్తలు ఏం చేస్తున్నారంటే ట్యాక్స్ సరిగా కట్టక ఎగ్గొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా మీరు కనిపెట్టి ఒక ఆర్టికల్ రాస్తే ప్రజా ప్రజాధనాన్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా రకరకాల మార్గాలు ఉంటాయి. కానీ ప్రపంచంలో ఎక్కడ ఏ అంటే ఎక్కడ ఎవరు రాయనటువంటి ఆర్టికల్ అంటే అన్ని దగ్గర జరుగుతుంది. ప్రపంచ నలుమూలల అన్ని దేశాల్లో దేశ అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా సెలవులు ఇస్తున్నారు, సెలవుల్లో జీతాలు ఇస్తున్నారు. ఎవరు కూడా రాయింది కొత్తగా ఈయన రాసి ఒక చరిత్ర సృష్టించారు. అటువంటిది అందుకే ఆయన మీద చాలా ఎక్కువ వ్యతిరేకత వచ్చింది. అంటే ఉన్న విషయాల్ని అంటే లేని విషయాల కోసం, అనవసరమైన విషయాల కోసం ఖర్చు జరుగుతుంటే ఆయన అడగాలి తప్ప జీతాలు ఇవ్వడం అనేది తప్పు అని అనడం అనేది చాలా అది చాలా పెద్ద తప్పు. అది ఖచ్చితంగా పని కల్పించినా కల్పించకపోయినా రెగ్యులర్ జాబ్ ఎవరికున్నా కూడా పన్నెండు నెలలు ఖచ్చితంగా జీతాలు ఇచ్చి తీరాల్సిందే. అవసరమైతే పని కల్పించాలి అని కోరుకోవడంలో అయితే మాత్రం తప్పులేదు. ఆ సెలవులు కూడా ఉపాధ్యాయుల కోసం ఇచ్చింది కాదు, విద్యార్థుల కోసం ఇచ్చింది. ఉపాధ్యాయులు కోరుకున్నది కూడా కాదు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల కోరిక మేరకు ప్రభుత్వాలు కోరి ఇచ్చినటువంటి సెలవులు. అందుకు అటువంటి ఆర్టికల్స్ ఇకపైనైనా రాయకుండా ఉంటారని మీకు మనవి చేస్తున్నాం శ్రీనివాస్ గారు. మీరు చేస్తున్న పని వల్ల ఇంకో ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు అరాకొర కొన్ని కార్పొరేట్ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి టీచర్ వల్ల ఇంకో ప్రమాదం కూడా పొంచి ఉంది. అరాకొర private corporate corporate schools teaching స్టాఫ్కి జీతాలు ఇస్తున్నాయి, అంటే సమ్మర్లో సమ్మర్ వెకేషన్స్లో జీతాలు ఇస్తున్నాయి.
మీరు వాళ్ళకు కూడా ఆపేయండి, వాళ్ళ జీతాలు ఇవ్వద్దని చెప్పినట్టుగా ఉంది. అంటే వాళ్ళ పొట్ట కూడా మీరు కొట్టినట్టుగా ఉంది. వాస్తవానికి మీరు ఏం చేయాలంటే ఇప్పటికీ కూడా చాలా ప్రైవే ప్రైవేట్ స్కూల్స్ కానీ కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూల్స్ కానీ వాళ్ళ టీచింగ్ స్టాఫ్కి సమ్మర్ వెకేషన్స్లో జీతాలు ఇవ్వట్లేదు. వాళ్ళు ఖచ్చితంగా జీతాలు ఇవ్వండి అని మీరు అడగాలి. అటువంటి ఆర్టికల్ రాయండి. ఇప్పటికైనా మీరు మంచి ఆర్టికల్స్ రాస్తారని ఆశిస్తూ thank you. నమస్తే.